దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట.
ఆగస్టు మూడు. ఈరోజు వాక్య భాగము: రాజుల ముఖ ప్రకాశం వలన జీవము కలుగును, వారి కటాక్షము కడవరి వానమబ్బు. సామెతలు పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం. దేవుడు తన సంకల్పమును అనుసరించి బబులోనులో చెరగా ఉన్న యూదా యవనస్తుల పక్షమున నెమ్మదిగా పనిచేసెను. తన రాజ్యములో జ్ఞానము ప్రవీణత కలిగిన యవనస్తులందరినీ రప్పించుమని రాజు ఆజ్ఞ ఇచ్చెను. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనములు. తన రాజ్యములోని ప్రజలందరికంటే చెరగా వచ్చిన ప్రజల్లో అధిక జ్ఞానము గల వారుండిరని రాజు గుర్తించెను. దేవుడు తన ప్రజలకు అసాధారణమైన జ్ఞాన సంపదలు, సామర్థ్యము అనుగ్రహించెనను విషయము అందరికీ తెలిసినదే. ఈనాడు కూడా ఐరోపా ఖండములోని ఆయా దేశములు, జర్మనీ, రష్యాలు విజ్ఞాన శాస్త్ర సంబంధమైన విషయముల్లో అభివృద్ధి చెందుచున్నవనగా దానికి కారణము ఈ యూదా శాస్త్రజ్ఞులే. అసమానమైన తెలివితేటలు యూదా జాతి సొత్తు. ఈ యూదా బాలురను తన రాజ్యములో ఉన్నత స్థానముల్లో ఉంచి తద్వారా తన రాజ్యాభివృద్ధికై వారిని వినియోగించుకొనవలనని రాజు కోరెను. ఆ ఉద్దేశముతోనే వారికి తర్ఫీదు ఇవ్వగోరెను. ఈ యవనస్తులు బబులోను సంకల్పములను విఫలము చేసి చెరలో ఉన్న యూదులకు విడుదల కలిగించుటలో దేవునిచే వాడబడిరి. ఈ రీతిగా దేవుడు పనిచేయును. సాతాను తంత్రముల్నే దేవుడు వాడుకొని వాటి ద్వారానే విజయం చేకూర్చును. ఒక ఉదాహరణ చూడుడి. పరిసయ్యులు, సద్దూకయ్యులు యేసు ప్రభువులో ఎల్లప్పుడూ తప్పులు కనిపెట్టవలననే చూచుచుండిరి. అయితే వారి మాయోపాయముల్లో వారే చిక్కుకొనిరి. ఒకప్పుడు పాపము చేయుచుండగా పట్టబడిన ఒక స్త్రీని వారు యేసు ప్రభు యొద్దకు తీసుకుని వచ్చి ఇట్లు చెప్పిరి, స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకాజ్ఞాపించెను, నీవేమి చెప్పుదువు అని ఆయన్ను శోధించుచు అడిగిరి. అందుకు యేసు, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చు అని జవాబిచ్చెను. వారందరూ మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై ఒకరి తరువాత ఒకరు వెళ్ళిపోయిరి. అట్లు వారి సొంత పాపములను వారు ఒప్పుకొనవలసి వచ్చెను. ఆ రీతిగా ప్రభువు వారిని అనేక మార్లు సిగ్గుపరిచి వారి పన్నాగముల్లో వారే చిక్కున్నట్లు చేసెను. Praise the lord.